హాయ్ అండి అందరికీ, welcome to Priyana's Vlogs. మీ ఇంట్లో పచ్చడి జాడీ మీద మూత విరిగిపోయిందా లేదంటే పోయిందా? అయితే ఒక్కసారి వీడియో చూడండి. మనం మామూలుగా జాడీలని ఎంతో కాస్ట్ పెట్టి కొంటాం కదా, ఒక్కసారి మూత విరిగిపోతే దేనికి యూజ్ చేయకుండా పక్కన పెట్టేస్తాం. కానీ అలా కాకుండా కేవలం పచ్చడి జాడీ మూతలు కూడా అమ్ముతారు. అందుకోసం నేనేం చేస్తున్నానంటే ఈ జాడీ అవుటర్ రింగ్, ఇన్నర్ రింగ్ రెండు కూడా మెజర్మెంట్స్ తీసుకొని ఒక థ్రెడ్తో మార్క్ చేశాను. అది నేను వన్ టౌన్ మార్కెట్లో తీసుకుని వెళ్ళాను అనమాట ఒక షాప్కి. ఆయన ఏమన్నారంటే థ్రెడ్ కన్నా కూడా చీపురు పుల్ల అయితే కరెక్ట్ మెజర్మెంట్ ఉంటుందంట, థ్రెడ్ కన్నా కూడా అవుటర్ సర్కిల్ కన్నా కూడా ఇన్నర్ సర్కిల్ మెజర్మెంట్ తీసుకొని వెళ్తే సరిపోతుంది అని అంటున్నారు. సో నేను ఇక్కడైతే తీసుకుంటున్నాను. నాకు రెండు మూతలు లేవన్నమాట, రెండు తీసుకుంటున్నాను. ఒకసారి మనం కొనిన తర్వాత రిటర్న్ ఉండదట, అందుకనే జాగ్రత్తగా మీరు మెజర్మెంట్ చూసుకొని తీసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను. వన్ టౌన్లో ఒకే ఒక్క జాడీ షాప్ ఉంటుంది, అక్కడ మాత్రమే మనకి దొరుకుతుందన్నమాట. మనం గోల్డ్ పర్చేస్ చేస్తాం కదా మెయిన్ రోడ్డు, అక్కడ తెచ్చిన మూత జాడీకి కరెక్ట్గా సరిపోయింది.